Hi guys, welcome to my channel. ఈ రోజు అయితే మన ఛానల్లో recipe వచ్చేసి chole bhature అనమాట. Chole bhature north Indian special అనమాట. మనం చోలే కాకుండా పూరీలోకి ఎక్కువ ఏం చేసుకుంటాం, పూరీ కర్రీ చేసుకుంటాం ఆలు వేసుకొని. కానీ వాళ్ళు ఓన్లీ చోలేనే తింటారనమాట. అయితే north side special chole bhature మనం చేసుకుందాం, వచ్చేసేయండి. అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట ప్రాసెస్, కానీ పూరీ కన్నా కొంచెం ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ పూరీ కాకుండా ఒకసారి ఇలా భటూరే చేసుకోండి. అయితే ఫస్ట్ మనం భటూరే కావాల్సింది పిండి తయారు చేసుకుందాం, వచ్చేసేయండి. భటూరే అంటే పూరి అనమాట, వాళ్ళు అలా పిలుస్తారు, మనం పూరి అని పిలుస్తాం కదా అలాగా. అయితే మనకి క్వాంటిటీకి తగ్గట్టు మైదా అయితే తీసుకోవాలి. నేనైతే వన్ కప్ మైదా తీసుకున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ, వన్ టేబుల్ స్పూన్ దాకా షుగర్ అనమాట. ఎక్కువ అవసరం లేదు షుగర్, వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అంతే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకున్నాక ఇప్పుడు పెరుగు అనమాట. ఒక టూ స్పూన్స్ దాకా అయితే నేను పెరుగు వేసుకున్నాను. లేదు మీ క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవచ్చు అనమాట. పెరుగు వేసుకొని అంతే కొంచెం ఆయిల్ అనమాట, మనకి వంట నూనె ఉండేది కదా అది వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు. ఆ తర్వాత మనం వాటర్ క్వాంటిటీని కలుపుకుంటూ కొంచెం గట్టిగా అయితే, అంటే మరీ సాఫ్ట్గా కాదు మరీ గట్టిగా కాదు, మీడియం లాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ చూసుకొని పోసుకుంటూ మంచిగా సాఫ్ట్ ముద్ద అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఇక్కడ ఎంత సాఫ్ట్గా ఉందో, అట్లా ఉండాలి. భటూరే చాలా బాగుంటుంది. పూరి టేస్ట్ ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసేసాయండి. ఎప్పుడైనా రెగ్యులర్గా పూరి చేసేటప్పుడు కూడా కొంచెం అంతా ఉప్మా రవ్వ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం పీసెస్ అది బాల్స్ కింద డివైడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పిండి మొత్తం ఇలా బాల్స్ లాగా చేసుకున్నాక పైన పొడి పిండి చల్లేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం పక్కన పెట్టేద్దాం. ఈ లోపు మనం చోలేకి కావాల్సిన అదే కర్రీకి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చూపిస్తాం, వచ్చేసేయండి. ఆల్రెడీ ఇది మన ఛానల్లో ఉంది, కానీ నేను కొంచెం మన స్టైల్లో చేశాను. ఇది పక్కా నార్త్ ఇండియన్ స్టైల్ అనమాట. ఒకసారి చూపిస్తా, వచ్చేసేయండి. ఈజీ అనమాట. ఆనియన్స్ అంటే టమాటోస్, పచ్చిమిర్చి మన క్వాంటిటీకి తగ్గట్టు అయితే మనం తీసుకోవాలి. నేనైతే ఒక four medium size tomatoes, one big size onion, two పచ్చిమిర్చి అయితే వేసుకొని మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అంతే. ఇప్పుడు ఫ్రై చేసేసుకోవడానికి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చోలే కూడా చూసారు కదా, ఆల్రెడీ నేనైతే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ ఒక త్రీ విజిల్స్ అయితే వస్తే మంచిగా ఉడికిపోతుంది అనమాట. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై అయ్యాక కొంచెం పసుపు అంత అల్లం పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాక మనం టమాటా ప్యూరీ పెట్టుకున్నాం కదా, మిక్స్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేదాకా ఉంచుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది అనగా కొంచెం ఉప్పు అంతే మనకి కావాల్సినంత టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసుకుంటే సూపర్గా అయితే ఉంటుంది. ఇప్పుడే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకోండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం గ్రేవీకి తగ్గట్టు క్వాంటిటీ ఆఫ్ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. నేనైతే ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకాను.
ఎందుకంటే కొంచెం మంచిగా ఉడికితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మరుగుతుంది అన్నప్పుడు వాటర్ మనం చోలే నానపెట్టుకున్నాం, అది ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా సిమ్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికించుకుంటే ఈ గ్రేవీ అంతా థిక్నెస్గా వస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందేసే కన్నా ఇలా మరుగుతున్నప్పుడు చోలే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఎక్కువ పీల్చేసుకుంటుంది. చూసారు కదా ఎంత థిక్నెస్గా ఉందో. మనకు కావాల్సిన గ్రేవీ వచ్చేటట్టు మంచిగా ఉడికించుకొని లాస్ట్కి కసూరి మేతి లేదా కొత్తిమీర వేసేసుకొని దించుకుంటే సరిపోతుంది అనమాట. ఇదే చోలే స్పెషల్. అయితే నేను అంతకుముందు వీడియోలో అయితే కొబ్బరి అయ్యని మన స్టైల్లో చేశాను అనమాట. ఆ పక్క చోలే అయితే ఇదనమాట రెసిపీ. ఇప్పుడు మనం బటోరా చేసుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఇట్లా మనం నానపెట్టుకున్నాం కదా, అందులో నుంచి కొంచెం పొడిపిండి కూడా మళ్ళీ తీసుకొని, ఆల్రెడీ పొడిపిండి ఉంటుంది కానీ అది సరిపోదు అనమాట. అందుకే కొంచెం పొడిపిండిలో ముంచేసుకొని బటోరాలు అయితే చేసేసుకుందాం. బటోరాలు యాక్చువల్గా చెప్పాలి అంటే మనకి డైమండ్ అది ఓవెల్ షేప్లో అయితే ఉంటుందన్నమాట. కానీ మనకి అంత పెద్ద ప్యాన్ అయితే ఉండదు కాబట్టి కొంచెం మీడియం సైజ్ ఓవెల్ షేప్లో అయితే చేసేసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ డీప్ ఫ్రై పెట్టేసుకుని ఇట్లా వేసుకుంటే మంచిగా పొంగుతుంది పొంగుతుంది అనమాట బటోరే అయితే. అయితే నేను అసలు చెప్పడం మర్చిపోయాను, ఇది మైదా పిండి అయితే మిక్స్ చేశాను అనమాట. ఇందాక చెప్పడం మర్చిపోయాను అనమాట. అంటే యాక్చువల్గా మైదా పిండితో మిక్స్ చేస్తారు, కానీ ఒకసారి చెప్పాలి కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. మైదా పిండి అయితే ఇదన్ మిక్సింగ్ అనమాట. ఇప్పుడు మొత్తం మనం బటోరేసి ఇంతే మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బటోరే చోలే చాలా బాగుంటుంది. చోలే బటోరే టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా తినే పూరి లాగా అయితే ఉండదు, కొంచెం టేస్ట్ మారుతుంది. అయితే దీనికి ఇంకోటి ఏంటంటే కొంచెం థిక్నెస్గా చేసుకుంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మంచిగా పొంగుతాయి, చాలా టేస్ట్ ఉంటుంది. మరి ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది కమెంట్ చేయండి. నార్త్ తెలియని వాళ్ళు అయితే కంపల్సరీగా ట్రై చేస్తారనమాట. ఇది అక్కడ చాలా ఫేమస్ కాబట్టి. ఓకే బాయ్, వెళ్తాను. ఈ రోజు రెసిపీ అయితే ఇంతే అనమాట. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, అంతే లైక్ చేయండి. Okay bye.